నేను అధికారంలో ఉండాలి, నా తల్లిని కూడా అధికారంలో కూర్చుండబెట్టాలి, నా తండ్రిని కూడా అధికారంలో నేను కూర్చుండబెట్టాలి. ఈ రెండు చేయగలిగింది దేవుడే. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, సొలొమోను దీవించబడిన అధికారి, సొలొమోను తల్లికి గౌరవం, సొలొమోను కూడా గౌరవం కదా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ జీవితంలో కూడా ఇలాంటి ఘనత కలగాలంటే సొలొమోనుకి ఎవరిని బట్టి కలిగిందో తెలుసా? దేవుణ్ణి బట్టి కలిగింది, ప్రార్థనను బట్టి కలిగింది, విజ్ఞాపనను బట్టి కలిగింది, కన్నీటి ప్రార్థన అనుభవాలను బట్టి కలిగింది, దేవుని అందలి భయభక్తులు కలిగిన జీవితాన్ని బట్టి కలిగింది. హల్లెలూయా. దేవుని అందలి భయభక్తులు కలిగి ఉండకపోతే కలిగే నష్టం ఏంటంటే, అపవాది నీ తెలివిని దొంగిలించుకొని వెళ్ళిపోతాడు, నిన్ను చదివిన చదువుని దొంగిలించుకొని వెళ్ళిపోతాడు, నువ్వు పడిన కష్టాన్ని దొంగిలించుకొని వెళ్ళిపోతాడు. చివరికి నిన్ను ఒంటరిగా నిలబెట్టి అవమానాల పాలు చేస్తాడు, దిక్కుతోచిన వానిగా నిలబెడతాడు. చెప్పండి.